ఆకాశవాణి అఖిల భారతీయ శిక్షా సమాగం 2025 ఎన్ఈపిపై Satavahana university vice chancellor professor U Umesh కుమార్తో స్పెషల్ ఇంటర్వ్యూ వింటారు. అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 29వ తారీఖుని అఖిల భారతీయ శిక్షా సమాగంగా 2025గా పాటిస్తున్నారు. ఈ సందర్భంగా అనేకమైన కార్యక్రమాలు విజయవంతం అవడం పట్ల ప్రజలకు తెలియజేయడానికి చేపడుతున్నారు. ఈ సందర్భంగా మన స్టూడియోలో మనతో చర్చించడానికి ప్రముఖ అకాడమిషియన్, వైస్ ఛాన్సలర్, విద్యావేత్తగా అందరికీ సుపరిచితులు ఆయన ప్రొఫెసర్ యు ఉమేష్ కుమార్ గారు, వైస్ ఛాన్సలర్, శాతవాహన యూనివర్సిటీ, కరీంనగర్లో ఉన్నారు. ఆయన గతంలో మనకి మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం, అలాగే శాతవాహన విశ్వవిద్యాలయంలో రిజిస్ట్రార్గా పనిచేశారు. హెడ్ ఆఫ్ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్గా ఉస్మానియా యూనివర్సిటీలో తన సేవల్ని అందించారు. ఆయన మన శ్రోతలతో ఇవాళ చర్చించడానికి మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో ఈ ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందరికీ స్వాగతం. నమస్కారం ప్రొఫెసర్ ఉమేష్ గారు.
నమస్కారం అండి.
ఈరోజు మన విద్యా విధానాన్ని స్ట్రీమ్లైన్ చేయడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చారు. అలాగే అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ విద్యా విధానాన్ని అలాగే ఉన్నత విద్యా స్థాయిలో కానీ ప్రాథమిక విద్యా స్థాయిలో కానీ మంచి ప్రమాణాలను పెంచాలని ఒక కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు. మీరు వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి శాతవాహన విశ్వవిద్యాలయంలో విద్యా ప్రమాణాలని పెంపొందించడానికి ఎటువంటి కొత్త కోర్సుల్ని మీరు తీసుకొచ్చారని, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
నేను 2024 అక్టోబర్లో వైస్ ఛాన్సలర్గా ఛార్జ్ తీసుకున్నాను అండి. ఛార్జ్ తీసుకున్న తర్వాత డిసెంబర్ 4వ తేదీ గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి సభకు విచ్చేసినారు. ఆ సందర్భంలో నేను మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మన ముఖ్యమంత్రి గారికి శాతవాహన విశ్వవిద్యాలయంలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక లా కాలేజ్ కు ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. సభాముఖంగానే ముఖ్యమంత్రి వర్యులు శాతవాహనకి ఒక engineering college, law college sanction చేసినారు. అవి రెండు ప్రస్తుతం ఇప్పుడు 2025-26 సంవత్సరంలో ప్రారంభమవుతున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలో 4 కోర్సులు, అదేవిధంగా లాలో 2 కోర్సులు ప్రవేశపెట్టామండి.
కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 5 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా అఖిల భారతీయ శిక్షా సమాగం 2025గా రేపుని పాటిస్తున్నారండి. ఈ సందర్భం కూడా మన విద్యా ప్రమాణాల కోసం మరింతగా ప్రాథమిక స్థాయి నుంచే కూడా ఈ విద్యా ప్రమాణాలను పెంపొందించడానికి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏ విధంగా దోహదపడుతుందని మీరు భావిస్తున్నారండి?
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ముఖ్య ఉద్దేశం ఏమంటే విద్యను గ్రామీణ ప్రాంతాల వారికి విద్యను అందించడము, పర్సంటేజ్ పెంచడము, నిరక్షరాస్యులను అక్షరాస్యులు చేయడము. ఇది నేషనల్ ఎన్ఈపీ యొక్క ముఖ్య ఉద్దేశం. 2040 సరికి భారతదేశం అంతటా చాలా పర్సంటేజ్ అక్షరాస్యులే ఉండాలని దీని యొక్క ఉద్దేశం. దానికి ఎన్ఈపీ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ దిశగా మొట్టమొదటిగా ఎన్ఈపీ పాలసీ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత క్రమక్రమంగా స్టేట్ యూనివర్సిటీలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం ఎన్ఈపీ ఎడ్యుకేషన్ కేంద్రీయ విశ్వవిద్యాలయం కొనసాగుతుంది. అతి త్వరలో రాష్ట్రంలో కూడా ఎన్ఈపి విధానము తీసుకురాబడుతుంది.
డాక్టర్ ఉమేష్ గారు, ఈ మారుతున్న కాలంలోని కొత్త సాంకేతికతను అందిపుచ్చుకోవడం అనేది ఈనాటి విద్యా విధానంలో ఒక భాగం అయిపోయింది. మన శాతవాహన యూనివర్సిటీలో కొత్త సాంకేతికను అందిపుచ్చుకోవడానికి మీరు ఎటువంటి చర్యలు చేపట్టారు, మాకు వివరించగలరా?
ఇటీవలే మాకు పిఎం ఉషా స్కీమ్ కింద ఒక 20 కోట్లు శాంక్షన్ అయినండి శాతవాహన విశ్వవిద్యాలయం. మాకే కాక మిగతా తెలంగాణ యూనివర్సిటీ కూడా శాంక్షన్ అయ్యి ఈ 20 కోట్ల కింద దాదాపు ఒక 60-70 లక్షలు వెచ్చించి మేము దాదాపు ఒక 50-60 ఈ స్మార్ట్ బోర్డ్స్ కొన్నామండి. సో ఈ smart boards with AI technology. So దీని యొక్క ఉద్దేశం ఏమంటే ఒక ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్కు వెళ్ళి ఆయన అధునాతన టెక్నాలజీ యూజ్ చేస్తూ, say for example manufacturing of షుగర్లో direct ఆయన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, ఆ వీడియో ఏఐ అనుసంధానించి సో మ్యానుఫ్యాక్చరింగ్ షుగర్ గూగుల్లో టైప్ చేసి ఫ్యాక్టరీ చూపించమంటే మొట్టమొదట చెరుకు దగ్గర నుండి షుగర్ ఎలా రావడం చూపిస్తుంది. సో అది పిల్లవాడి డైరెక్ట్ అది మెదడులోకి వెళ్తుంది. సో అలాంటి టెక్నాలజీ ఉన్న ఈ స్మార్ట్ బోర్డ్స్ను దాదాపు ప్రతి క్లాస్ రూమ్లో పెట్టించామండి. అది మేము టెక్నాలజీని ఆ విధంగా యూజ్ చేసుకుంటున్నాం.
ఏఐ టూల్స్, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా గతంలో చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంగా ఏఐ టూల్స్ని మేము ఉపయోగిస్తాము పరిపాలనలో కానీ టెక్నాలజీలో కానీ. అట్లాగే మీరు ఏఐ టూల్స్ని ఉపయోగించుకుని సోఫిస్టికేటెడ్ టెక్నాలజీతోని ఈ స్కిల్స్ని ఏ విధంగా టీచింగ్ స్కిల్స్ని మీరు పెంపొందిస్తున్నారండి?
ఇప్పుడు ఏఐ టూల్స్ ఈ స్మార్ట్ బోర్డ్స్ను ఉపయోగించి మేము అధునాత టెక్నాలజీ యూజ్ చేసి, just now I said how to manufacture sugar, how to manufacture, we'll go to factory, video ద్వారా డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాం. సో పిల్లవాడికి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయడం కాకుండా సిమెంట్ ఎలా ఉత్పత్తి అవుతుందని డైరెక్ట్ ఫ్యాక్టరీలో వీడియో చూపిస్తాం. సో ప్రయోగాలతో, సో ప్రయోగశాల మనం ఏఐ టెక్నాలజీతో పిల్లలకు కళ్ళెట్ట కట్టినట్టు మనం చూపిస్తాం.
ప్రయోగాత్మకంగా
గతంలో ఏంది, పిల్లలకు షుగర్ టెక్నాలజీ, షుగర్ ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ క్లాస్ రూమ్ చెప్పి సార్ షుగర్ ఎలా చెరుకు నుండి తీస్తారంటే డైరెక్ట్ ఒక ప్రాజెక్ట్ వర్క్ పెట్టి ఫ్యాక్టరీకి తీసుకెళ్లి అలా చేయలేం. ఇప్పుడు అలా అవసరం లేదు, just on video. So you can do NASA కార్యక్రమాలు కానీ what ever అంతరిక్షం నుండి భూమి మీద ఉన్న ఎలాంటి కార్యక్రమాన్ని just you type in Google and ఏఐకి ఆదేశిస్తే అది ప్రత్యక్షంగా మనకు తెరపైన చూపిస్తుందండి.
అలాగే మారుతున్న విద్యా విధానాన్ని దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి స్కిల్ అనేది ఇవాళ చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే విద్యార్థి దశ నుంచే కూడా సాంకేతిక నైపుణ్యం అనేది పెంపొందించడానికి ప్రధానమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా మన రాష్ట్రంలో దాన్ని కృషి చేస్తున్నారు. ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి మన శాతవాహన విశ్వవిద్యాలయం నుంచి మీరు ఏమిటి చర్యలు తీసుకుంటున్నారండి?
స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి ఇటీవలే మేము స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ స్టార్ట్ చేస్తామండి. సో ముఖ్యంగా గ్రామీణ విద్యార్థులకు చాలా వాళ్ళకు తెలివి ఉంటుంది, కానీ due to lack of communication skills, so how to tackle the interview, how to face the interview in English particularly they don't know. So అక్కడ వాళ్ళు ఫెయిల్ అవుతారు. కాబట్టి అలాంటి శిక్షణ కోసం నేను చార్జ్ చేసుకున్న తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ విద్యార్థులకు ప్రత్యేకంగా తెరుస్తున్నాము. దానివల్ల వాళ్ళు ఒక ఇంటర్వ్యూ పోయినప్పుడు ఎలా ఫేస్ చేయాలి, ఆ విధంగా మేము వాళ్ళని తయారు చేస్తున్నామండి.
అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించి ఇటువంటి కోర్సులు చేపడుతున్నారు.
ఈ పర్సనాలిటీ సంబంధించి కూడా ఒక్కటొక్కటి ప్రవేశిస్తుంది. యోగా, ఫోటోగ్రఫీ, ఫ్యాషన్ టెక్నాలజీ అవి మేము ప్లాన్ చేస్తున్నామండి భవిష్యత్తులో. ప్రస్తుతం అయితే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ నిర్వహిస్తున్నాం.
బ్రిడ్జ్ కోర్సెస్ సంబంధించి, ఎందుకంటే ఈరోజు విద్యార్థుల్లో వాళ్ళకి సమయం దొరికినప్పుడు కూడా వాళ్ళకు అనుగుణంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు చేసుకోవడానికి ఎటువంటి బ్రిడ్జ్ కోర్సెస్లు మీరు ప్రవేశపెడుతున్నారండి? ఏ విధంగా దోహదపడుతుంది?
యోగా క్లాసెస్, ఫోటోగ్రఫీ, తర్వాత some ITI courses, fitter, turner, electrician, how to ఇంట్లో ఫ్యూజ్ పోతే will call electrician. అలా కాకుండా ఒక ఇంట్లో ఫ్యూజ్ పోయినప్పుడు ఎలా మనం అమర్చుకోవాలో అలా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మేము తయారు చేస్తున్నామండి. సో దానికి సంబంధించి మేము కొద్దిగా కసరత్తు చేస్తున్నాము. అలాంటి ప్రోగ్రామ్స్ త్వరలోనే బ్రిడ్జ్ కోర్సెస్ ప్రవేశపెడుతున్నాము శాతవాహన.
అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణాలను అందుకోవాలంటే మనకి ఒకటి స్కిల్తో పాటు అట్లాగే పరిశోధన కూడా చాలా ముఖ్యమైనది. ఈ విశ్వవిద్యాలయంలో కానీ పరిశోధకులు ఎదగడానికైనా సరే పరిశోధన అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ పరిశోధనకు సంబంధించి మన శాతవాహన విశ్వవిద్యాలయం నుంచి ఎటువంటి పరిశోధనలు జరుగుతున్నాయని, ఇవి మరింత మెరుగుపడడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి ఆల్రెడీ మా దగ్గర పిహెచ్డి కోర్సు ఉన్నాయండి. కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, సోషియాలజీ, తర్వాత ఎకనామిక్స్, ఎంబీఏ, ఎంకామ్ సబ్జెక్ట్లో పిహెచ్డి కోర్సులు ఆల్రెడీ ఉన్నాయి. చాలామంది విద్యార్థులు పిహెచ్డి కూడా పూర్తి చేసుకున్నారు. మీరు అన్నట్టు సైన్స్ సబ్జెక్ట్స్ ఒక మంచి central facility research development lab కావాలి. సో దానికి సంబంధించి ఇటీవలే నేను రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు కావాలి for the construction of CFRD, ఉస్మానియాలో ఉన్నట్టు సిఎఫ్ఆర్డి బిల్డింగ్ ఉంది. సో అదేవిధంగా సేమ్ శాతవాహన యూనివర్సిటీలో కూడా ప్లాన్ చేస్తున్నానండి. సో దానికి సంబంధించి వాళ్ళు డిపిఆర్ సమర్పించమన్నారు, నేను సమర్పించినాను. త్వరలో ఒక రీసెర్చ్ బిల్డింగ్ కట్టే ఆలోచనలో. సో అది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు సాకారం అవుతుంది.
ఇప్పటిదాకా మనకి చెప్పుకోదగ్గ యూనిక్ పరిశోధనలు మన విశ్వవిద్యాలయంలో ఏమైనా చేశారండి? దాని మీద ఏమైనా కాన్సన్ట్రేషన్ జరుగుతున్నదా?
మేమున్నది ఒక గ్రామీణ ప్రాంతం, రూరల్ ఏరియా యూనివర్సిటీ అంటారు. సో దానికి సంబంధించి అంతర్జాతీయంగా చెప్పుకోదగ్గ పరిశోధన చేయలేము, కానీ వాళ్ళని నేను మోటివేట్ చేస్తున్నాను. We should do something. ఏదన్నా ఫలానా శాతవాహన యూనివర్సిటీలో ఫలానా చాలా వినూత్నమైన పరిశోధన జరిగింది, ఈ దిశగా ప్రయత్నం చేయాలని. But they are trying their level best. So ముఖ్యంగా కెమిస్ట్రీ సబ్జెక్ట్ కానీ సైన్స్ సబ్జెక్ట్ కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇటీవలే మేము ఇంజనీరింగ్ కోర్సు ప్రవేశపెట్టాం. సో ఒకసారి ఇంజనీరింగ్ కోర్సు ప్రవేశపెట్టిన తర్వాత పిల్లలు ఈ రోబో సంబంధించి కానీ మోడర్న్ టెక్నాలజీ కానీ వాళ్ళు ఇప్పుడే వాళ్ళు స్టార్ట్ అయింది కాబట్టి త్వరలో ఇంజనీరింగ్ పిల్లలు వినూత్నమైన పరిశోధన చేసి యూనివర్సిటీకి మంచి పేరు తెచ్చి శాతవాహన యూనివర్సిటీని తెలంగాణలో నంబర్ 1 యూనివర్సిటీగా చేయాలని వాళ్ళు కృషి చేస్తున్నారు. నేను కూడా ఆ దిశగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నాను.
చాలా మంచి పరిణామం అండి. మనకి సోషల్ సైన్సెస్, ఈ సైన్సెస్ కోర్సెస్కి చూసుకుంటే రాను రాను సోషల్ సైన్సెస్కి కొద్దిగా తగ్గిపోతున్నది ఇంపార్టెన్స్ అనే పరిస్థితిలో సోషల్ సైన్సెస్ని అలాగే మన రెగ్యులర్ సైన్స్ కోర్సెస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ఏ విధంగా విద్యా విధానాన్ని రూపొందిద్దాం అనుకుంటున్నారు?
సో మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రతి ఒక్క విద్యార్థి డిగ్రీ కోర్సులో చూసుకుంటే మొన్న మాకు దోస్త్ ద్వారా ప్రవేశాలు జరిగినాయి. So only the 50 to 60% seats overall Telangana నిండాయి. దీనికి గల కారణం ఏమంటే ఇంజనీరింగ్ పిల్లలు ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజ్ వైపు మొగ్గు చూపడం, ఇంజనీరింగ్ కాలేజ్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడడం. సో ఇవన్నీ చేసి విద్యార్థి డిగ్రీకి ఎప్పుడు వస్తుందంటే ఇంజనీరింగ్ సీట్ దొరకకుంటే అప్పుడు హీజ్ ఆప్టింగ్ డిగ్రీ. కానీ బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్లో కూడా స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ చెప్పేది కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్.
సో ఇవి లేనిది ప్రపంచం లేదు, కెమిస్ట్రీ లేని ప్రపంచం లేదు, ఫిజిక్స్ లేని ప్రపంచం, మ్యాథ్స్ లేని ప్రపంచం లేదు. They are the basic sciences. కాబట్టి బేసిక్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఇప్పుడిప్పుడే విద్యార్థులు వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు these are important అని. So they are coming to basic science also. But engineering విద్యపై ఎక్కువ మక్కువ చూపుతున్నారు. To attract students to basic sciences మేము ఆ దిశగా మేము కృషి చేస్తున్నాము. మీరు అన్నట్టు ఏఐ పాఠాలు కానీ పరిశోధనలు కానీ మేము ప్రోత్సహిస్తున్నామండి. సో త్వరలో డిగ్రీ సంబంధించి కూడా, సోషల్ సైన్స్ సంబంధించి కూడా విద్యార్థులను అట్రాక్ట్ చేయాలని కొన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామండి.
మీరు ప్రొఫెసర్గా గతంలో హెడ్ ఆఫ్ the department కెమిస్ట్రీగా, అట్లాగే అకాడమిషియన్గా, రిజిస్ట్రార్గా చేశారు మీరు. అలాగే శాతవాహన విశ్వవిద్యాలయంలో అంటే అకాడమిషియన్గా మీరు, అట్లాగే అడ్మినిస్ట్రేటర్గా కూడా మీ అనుభవం ఉంది. మీ అనుభవం శాతవాహన విశ్వవిద్యాలయానికి ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారండి?
అనుభవం ఉంది కాబట్టి ఛార్జ్ తీసుకున్న 6 నెలల లోపల లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ రెండు కోర్సు కాక ఇంకో కొత్త కోర్సు ఎం ఫార్మసీ, మా దగ్గర బి ఫార్మసీ ఉంది, ఎం ఫార్మసీ కూడా ఈసారి వచ్చిందండి, ఎంసీఏ కోర్సు వచ్చింది. సో ఈ సందర్భంలో ఒకటి చిన్న విషయం చెప్పడం అంటే ఈ లా కాలేజ్ సంబంధించి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనుమతి కావాలి. సో ఆ దిశగా మేము కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారిని అప్రోచ్ కావడం జరిగింది. సంజయ్ సారు మాకు చాలా హెల్ప్ చేసి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనుమతి లభించేట్టు చూస్తామండి. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నానండి. అనుభవం లేకుంటే జస్ట్ రొటీన్గా నడిపించే అనుభవం ఉంది కాబట్టి కొత్త కోర్సులో ఆలోచన వచ్చింది, కొత్త కోర్సును ప్రవేశపెడుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము మేము న్యాక్ కూడా వెళ్తున్నాము. ఇప్పుడు ప్రధానమంత్రి గారు కొత్త న్యాక్ గైడ్ లైన్స్ విడుదల చేస్తున్నారు, దాని ప్రకారం న్యాక్ కూడా వెళ్తున్నాము. అదేవిధంగా కాన్వకేషన్ నిర్వహిస్తున్నాము. ఇంకా చాలా ప్రణాళికలు ఉన్నాయి. సో ఈ 3 సంవత్సరాల కాలంలో విశ్వవిద్య అభివృద్ధికి కష్టపడి పనిచేసి అంటే నాకు కూడా మంచి పేరు రావాలని నేను కోరుకుంటున్నా, యూనివర్సిటీకి మంచి పేరు రావాలని కోరుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రంలో శాతవాహన యూనివర్సిటీ నెంబర్ 1గా కావాలని నేను కృషి చేస్తున్నాను.
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పూర్తి చేసుకుని 5th anniversary జరుపుకుంటున్న నేపథ్యంలోని మన కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ అఖిల భారతీయ శిక్షా సమాగం 2025గా రేపు జరుపుకుంటున్నదని, ఆ సందర్భంగా ప్రధానమంత్రి కూడా వైస్ ఛాన్సలర్తోని ఇంటరాక్ట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి మార్పులు తెచ్చి విద్యా ప్రమాణాలు మనం పెంపొందించుకొని మీరు భావిస్తున్నారు?
అదే ఎన్ఈపీ గైడ్లైన్స్ ఆల్రెడీ ఉన్నాయండి, మరి ఇంకా కొన్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఎన్ఈపీ అనేది పర్ఫెక్ట్ 100% కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో జరుగుతుంది. సో అది రాష్ట్ర విద్యాలయ వరకు ఇంకా చాలా ఇనిషియల్ స్టేజ్లో ఉంది. ఎన్ఈపీ వాళ్ళు మాకు ఆదేశిస్తారు, అంటే కేంద్ర మంత్రి వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎన్ఈపీని అమలు చేస్తాము భవిష్యత్తులో అని చెప్తున్నారు.
ఇప్పుడు ఏ విశ్వవిద్యాలయానికైనా సరే విద్యార్థులు చదువుకున్న తర్వాత వాళ్ళకి మంచి భవిష్యత్తు కావాలంటే ప్లేస్మెంట్ సెల్స్ కూడా ప్రతి యూనివర్సిటీ విశ్వవిద్యాలయం దాన్ని ఫోకస్ చేస్తున్నది. మీ శాతవాహనానికి సంబంధించి మీరు ప్లేస్మెంట్ సెల్ విషయంలో ఏ విధమైన శ్రద్ధ తీసుకుంటున్నారు?
ఎస్ సార్, చాలా మంచి ప్రశ్న. సో నేను అక్టోబర్లో చార్జ్ తీసుకున్నానని మీకు చెప్పినాను. డిసెంబర్ 4వ తేదీ మెగా జాబ్ మేళా నిర్వహించినాను శాతవాహనంలో. సో ప్రతి సంవత్సరానికి 2 సార్లు నిర్వహించాలనే ప్రణాళిక ఉంది. ఇప్పుడైతే ఒకసారి అయిందండి. ఆ మెగా జాబ్ మేళాలో దాదాపు 200-300 కంపెనీలు పార్టిసిపేట్ అయ్యి మా విద్యార్థులు దాదాపుగా 1000-1500 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 200 మంది విద్యార్థులకు ప్లేస్మెంట్ దొరికినాయి, 200 మెంబర్స్.
ఎక్సలెంట్.
సో అది నేను చేసిన ఫస్ట్ పని.
సో ఆ పని సక్సెస్ అయింది అనుకుంటున్నాను. పోయినసారి 200 కంపెనీలు వస్తే ఈసారి 400-500 కంపెనీ ప్లాన్ చేస్తున్నాను. సో సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు. కాబట్టి ఈ సంవత్సరం కూడా 2024 మెగా జాబ్ మేళ అయిపోయింది. 200 మా విద్యార్థులు 200 మందికి జాబ్స్ దొరికినాయి. సాఫ్ట్వేర్ కంపెనీస్, కెమికల్ కంపెనీస్, చాలా కంపెనీస్లో వచ్చినాయి. So they got job, now they are doing the jobs. ఇప్పుడు మళ్ళీ ఈ 2026లో కూడా ఒక మెగా జాబ్ మేళా గత సంవత్సరం నిర్వహించిన దానికంటే ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలి అని అనుకుంటున్నానండి. ఎక్కువ కంపెనీలు కూడా ఇన్వైట్ చేస్తాను. సో ప్రతి సంవత్సరం మెగా జాబ్ మేళా పెట్టి విద్యార్థులకు ప్లేస్మెంట్స్ ఇప్పించే ప్రణాళికలుతున్నాము. మా దగ్గర కూడా ప్లేస్మెంట్ సెల్ ఉంది. సో దాని ద్వారా నిరంతరం మేము కంపెనీస్కు కాంటాక్ట్ చేస్తున్నామండి.
అదేవిధంగానండి, విద్యార్థుల్లో ఎట్లాగైతే మనం విద్యా ప్రమాణాలను పెంపొందించే ప్రయత్నం చేస్తున్నామో, మనకి ఉపాధ్యాయుల్లో కూడా వాళ్ళలో కూడా ఎప్పటికప్పటికి వాళ్ళు ఉన్న పరిణితుల్ని అట్లాగే వాళ్ళు ఉన్న టాలెంట్ని మరింత మెరుగుపరుచుకుని తద్వారా విద్యార్థులను కూడా తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర పోషించడానికి మీరు ఈ టీచింగ్ స్కిల్స్కి సంబంధించి ఎటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారండి?
సో ప్రతి సంవత్సరము టీచర్స్ ఓరియంటేషన్ కోర్సెస్ ఉంటాయండి. సో ఆ ఓరియంటేషన్ కోర్సెస్ తర్వాత రిఫ్రెషర్ కోర్సెస్ అని ఉంటాయి. సో ఆ ఓరియంటేషన్ కోర్సు, రిఫ్రెషర్ కోర్సులో ఏం చెప్తారంటే, what is the current trends in chemistry, say for example ప్రస్తుతం ఎలాగా పరిశోధనలు జరుగుతున్నాయి, ఎలాంటి ట్రెండ్ నడుస్తుంది, ఆ సబ్జెక్ట్లో లేటెస్ట్ విషయాలు ఏంది. సో ఇవన్నీ ప్రతి సంవత్సరము మా శాతవాహన విశ్వవిద్యాలయాల్లో ఉన్న సిబ్బందిని ఓరియంటేషన్ కోర్సు తర్వాత రిఫ్రెష్ కోర్సుకు ముఖ్యంగా పెద్ద యూనివర్సిటీలు కండక్ట్ చేస్తున్నాండి. Central University of Hyderabad, Osmania University, UGC workshops ఉంటాయి. సో అక్కడ వాళ్లకు పంపించేసి వీళ్ళ స్కిల్స్ మెరుగుపరచడానికి ప్రతి సంవత్సరము కొంతమంది అధ్యాపకులను పంపిస్తున్నాము. భవిష్యత్తులో కూడా పంపిస్తాము. వాళ్ళ స్కిల్స్ మెరుగుపరుచుకొని నాణ్యమైన బోధనను విద్యార్థులకు అందించాలని.
చాలా సంతోషం. అట్లా ఇప్పుడు స్పేస్ అండ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏ విధంగా మీరు ఉపయోగించుకుంటున్నారు మన శాతవాహన యూనివర్సిటీ? ఎందుకంటే ఈరోజు ప్రతి వాళ్ళు కూడా స్పేస్ అండ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీని ప్రతి విశ్వవిద్యాలయంలో కూడా ప్రవేశపెట్టాలి, దాని మీద ప్రత్యేకమైన కోర్సులు ఉండాలి, వీటిని ఉపయోగించుకోవాలనే ఒక భావనతో పనిచేస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఏమైనా ఆలోచన ఉందండి?
4 కోర్సులు ఈసారి law college, engineering college, M pharmacy అంటే ఎంసీఏ. తర్వాత ఇంకో విషయం చెప్పంటే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగానే ఉంది. మెయిన్ క్యాంపస్ 200 ఎకరాల్లో 200 ఎకర్స్లో ఉంటుంది. సో మా మిగతా 3 క్యాంపస్లు 40 ఎకరాలు, గోదావరిఖనిలో ఒక పీ సెంటర్ 40 ఎకరాలు ఉంటుంది. ఇటీవల హుస్నాబాద్ ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభమైంది, దాంట్లో 35 ఎకరాలు. సో మాకు చాలా lot of space we have, but infrastructure అందుకు తగినట్లు లేదు. But main campus we have. So రీసెంట్గా నేను చార్జ్ తీసుకున్న తర్వాత గోదావరిఖనిలో 3 బిల్డింగ్లు, ఫార్మసీలో 2 బిల్డింగ్లు, తర్వాత మెయిన్ క్యాంపస్లో 3 బిల్డింగ్లు చేస్తామండి. అవి అండర్ ప్రోగ్రెస్. నా ఒక్కని వల్లే ఇది కృషి కాదండి, మా బోధనా సిబ్బంది అందరూ చాలా సహకరిస్తున్నారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా రేడియో సో ఈ వేదిక మీద నుండి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాండి.
చాలా సంతోషం అండి. అనేక సంస్కరణలు మీరు తీసుకొచ్చి శాతవాహన విశ్వవిద్యాలయంలో విద్యా ప్రమాణాలను పెంపొందించడానికి మీ వంతు మీరు కృషి చేస్తున్నారు. బాధ్యతలు చేపట్టిన ఏడాది కాలంలోనే చాలా సంస్కరణలు తీసుకొచ్చి విద్యార్థుల పురోభివృద్ధికి మీరు కృషి చేస్తున్నారు. విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు తన వంతు విద్యా ప్రమాణాలకి తెలంగాణలో కృషి చేస్తున్నారు. ఉమేష్ గారు, ధన్యవాదాలండి మా శ్రోతలతో మంచి.
Thank you.
మీరింతవరకు అఖిల భారతీయ శిక్షా సమాగం-2025 ఎన్ఈపిపై Satavahana university vice chancellor professor U Umesh కుమార్తో స్పెషల్ ఇంటర్వ్యూ విన్నారు. అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.